Hello everyone, welcome back to my new blog. నిజానికి ఈ వీడియో చూసిన తర్వాత నవ్వాలో, బాధపడాలో ఏమీ అర్థం కాలేదు. అసలు ఎక్స్‌పెక్ట్ చేయని దొంగ అన్నమాట. దొంగతనం ఇలా కూడా చేస్తారా అనిపించింది. మేమైతే సీసీటీవీ ఫోటోస్ చూసి షాక్ అయినామన్నమాట. ఒక్కరోజే కాదు, ఇలా కంటిన్యూగా రెండు, మూడు రోజుల నుంచి అదే పని చేస్తూనే ఉన్నారు. బయటకు మనకిది కనబడకుండా అలా హెల్మెట్ పెట్టుకొని ఇది ఊరికనే ఏదో మామూలుగా వచ్చినట్టే వచ్చిరేమో అనుకున్నాను ఫస్ట్ అయితే. ఫస్ట్ వచ్చి శాండ్ ఎట్లుందని చెప్పేసి చెక్ చేసుకున్నాడు. అంటే అది కూడా దొంగతనానికి కూడా శాండ్ మళ్ళీ క్వాలిటీ కూడా చెక్ చేసుకుంటారనమాట. మామూలు దొంగ కాదు, దొంగలకే దొంగ అన్నమాట. మంచిగా స్కూటీ పైన వచ్చేసి ఇంకా పైగా సంచి కూడా మనదే. సో, నేను అక్కడ వీడియో కొంచెం సైడ్‌కి అయిపోయింది. అది ఇంకో కెమెరాలో ఇంకా ఇంకో కెమెరాలో ఉంది. అది డౌన్లోడ్ చేయలేదు. సీసీటీవీలో ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతిదీ కూడా క్లారిటీగా కనిపిస్తది. ఇంకేంటంటే అక్కడ ఫేస్‌కి మొత్తం ఇంకా హెల్మెట్ పెట్టుకున్నారు కాబట్టి ఫేస్ కొంచెం కనిపించట్లేదు కానీ, ఇంక ఇలాగ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాడో కూడా తెలియదు. రీసెంట్‌గానే మేము అబ్జర్వ్ చేసినాం సీసీటీవీ. అంటే చూస్తా ఉంటాము. బట్ ఎప్పుడు రెగ్యులర్‌గా అంటే కొన్ని కొన్ని సమ్‌టైమ్స్ మిస్ అయిపోతది కదా! ఆ టైంలో రికార్డ్ అయిన వీడియో అన్నమాట. ప్రతిదీ ఒక పిచ్చుగా ఇంత సౌండ్ వచ్చినా గానీ ప్రతిదీ రికార్డ్ అయితదన్నమాట. సో, అలా దొరికిన సంచి ఈవెన్ సంచి కూడా మాదే. ఇంకా బ్యాక్ సైడ్ అక్కడ గుడిసె ఉంది కదా! Watchman room. Watchman room దగ్గర నుంచి ఇంకా సంచి తీసుకొనొచ్చేసి మొత్తం ఇంకా ఇసుకంతా నింపుకపోయిండనమాట. మాకదే డౌటొచ్చింది. ఇసుక ఎందుకింత అంటే ఆహ్, మామూలుగా ఉండేదానికి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటది కదా! ఇంకా మొత్తానికైతే ఈ వ్యక్తి గుర్తుపట్టనీకి రాకుండా హెల్మెట్ ఏసుకొనైతే కవర్ చేసిండనమాట. అదే సెర్చింగ్‌లో ఉన్నాడు మా ఆయనైతే. కానీ ఏదో రోజు దొరక్కపోడు. దొరుకుతాడు ఈజీగానే. ఎందుకంటే ప్రతిది కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయితది కాబట్టి పెద్ద కష్టపడక్కర్లేదు. రెండు, మూడు రోజులైనా కానీ ఎక్కడో ఒక చోట అయితే దొరుకుతారు. అండ్ మీకు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఏది ప్రతిది కూడా చెప్తున్నాను కదా! పిచ్చుకలు బర్డ్స్ సౌండ్ వచ్చినా కూడా అన్నీ కూడా వీడియో ఆహ్, ఆహ్, అంటే కెమెరా సీసీటీవీ ఫోటోస్‌లో ప్రతిది కూడా రికార్డ్ అవుతది. నాకు ఈ వీడియో చూసిన తర్వాత నాకొకటే అనిపించింది. ఒక మూవీలో సూపర్ మూవీలో ఏదో మూవీలో అలీను ఇంకా ఏదో సమ్ దొంగ ఇసుక పైన ఆహ్, స్కూటీని చూడరు, బండిని చూడరు. ఒక్కొక్కసారి ఒక్కో మోడల్ బండిని తీసుకపోయి ఇసుక సంచి తీసుకపోతారు చూసిర్రా? సో, సేమ్ ఆ మూవీ అదే సీన్ గుర్తుకొచ్చింది నాకైతే. ఇది ఇసుక దొంగని చూసిన తర్వాత. ఇంతమంది రోడ్డు పైన ఇలా అందరు వెళ్తున్నా కానీ ఎంత గట్స్ ఉండాలండి డే టైమ్‌లో అది కూడా. అలా దొంగ అన్నమాట. ఏం చేస్తాం ఇక ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఇలా దొంగతనాలన్నీ బయటపడతా ఉంటాయి. బట్ ఏదో రోజు దొరకకుండా పోతారా చెప్పండి. సో, అలా మా కొత్తింట్లోకొచ్చిన ఇసుక దొంగ అన్నమాట. సో, మొత్తానికి కావాల్సినంత ఇసుక అయితే మొత్తానికి ఇంకా ఆహ్, సంచిలో అయితే డంప్ చేసుకున్నారు. చూడండి ఏంటంటే కష్టపడకుండా జనాలు గూడా ఎట్లా తయారయ్యారంటే, ఎందుకు ఇసుక రేట్ ఎక్కువ ఉందో ఏమో నాకు తెలీదు గానీ ఇసుకనే టార్గెట్ చేసిండు ఆయన. ఎన్ని రోజుల నుంచి టార్గెట్ చేసిండో ప్రతిది కూడా సీసీ కెమెరా అన్నీ చెక్ చేసిన తర్వాత అది కూడా రివీల్ అయితదనుకోండి బేసిక్‌గా.
ఇది ఆయన చేసిన దొంగతనము. ఏదైనా అబ్బా! ఇంత ఒక అడిగి తీసుకెళ్ళడం వేరు. ఇంకే చెప్పకుండా తీసుకెళ్ళడం అది వేరు. కొందరికి అది అలవాటు, అది బుద్ధి, దాన్ని ఎవరు మార్చలేరనుకోండి బేసిక్‌గా. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇసుక ఒక్క సంచి ఇసుక కూడా దొంగతనం అన్నమాట. సో, అడిగి తీసుకెళ్తే ఏమవుతది చెప్పండి. మన ఫే ఆయన మళ్ళీ ఫేస్ కూడా ఫుల్ క హెల్మెట్ కూడా తీయకుండా హెల్మెట్ అలా పెట్టుకొనొచ్చేసి ఇంకా మొత్తానికైతే దొంగతనం చేస్తున్నాడు. దొంగతనం చేయడం కాదండి. చిన్న ఇప్పుడు ఇలా చిన్న చిన్న చేసి రేపు పెద్ద చేసినా ఆ! ఏమైతదిలే అనుకోవచ్చు. ఏదైనా నీతిగా, నిజాయితీగా కష్టపడి సంపాదించుకొని చేసుకోవాలి కానీ, ఇలా ఒకరు సంపాదించిన ఆస్తిని ఇలా దొంగతనం చేస్తే దేవుడు ఏదో ఒక చోట చూస్తూనే ఉంటాడు. ఈ ఒక్క పని అనే కాదు, ఇంకా మొత్తం సీసీ కెమెరా రికార్డ్ అయిందా రౌండ్‌గా అంతా అబ్జర్వ్ చేసేసి వెళ్తున్నాడు. ఇంత సీసీ కెమెరాలు ఇంత చూస్తుండగా కూడా అసలు ఎలా దొంగతనం చేయాలనిపించిందో కూడా అనిపించేది నాకు అనిపించిందనమాట. ఒకటి కాదు, రౌండ్ మొత్తం సీసీ కెమెరాలే ఉంటాయి ఇంటి చుట్టూ. ఇంటూ ఇంటికి డోర్ ఫ్రంట్ సైడ్‌లో గానీ, సైడ్‌లో గానీ, బ్యాక్ సైడ్‌లో గానీ ప్రతిదీ సీసీ కెమెరానే ఉంటది. సో, బట్ ఏదైనా కానీ ఏదో ఒక రోజు దొరక్కపోడు. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా దొరుకుతాడన్నమాట. అండ్ ఏదైనా కానీ కష్టపడితేనే వస్తది. ఇది నా ఇదొక్కటే కాదు. ఏ ఏ వస్తువు అని ఒక రూపాయి పెట్టి మనం ఏది కొనాలన్నా కానీ ఆ రూపాయి కష్టపడితేనే వస్తది. సో, ఇలాంటి ఇసుక దొంగలు కూడా తయారయ్యారన్నమా అన్నమాట. ఏమో ఇసుక రేట్ ఎక్కువుందో ఏమో నాకు తెలీదు. ఇసుకనే టార్గెట్ చేసిండు. అండ్ వాచ్‌మెన్ రూమ్‌ని కూడా టార్గెట్ చేసిర్రన్నమాట. వాచ్‌మెన్ రూమ్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేశాను. అందులో కూడా దొంగలు పడ్డారు రీసెంట్‌గానే. మేమేమో ముందర సైడ్ చూస్తున్నాము. బ్యాక్ సైడ్ నుంచి ఏం జరుగుతుందో చూడలేదు. అసలు అప్పుడు దొరికిర్రన్నమాట. లోపల సామాన్లు ఏం తీసుకెళ్లారు ఏందనేది అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేశాను. అలా మొత్తానికైతే ఎంత అబ్జర్వ్ చేసినా, ఎంత సీసీ కెమెరా ఉన్నా గానీ దొంగలు చూడండి మన కళ్ళు కప్పి మాయ మోసం చేస్తా ఉంటారు. జాగ్రత్తగా ఉండండి మీరు కూడా.